Welcome to just a minute Jesus. ప్రసంగి ఏడు ఒకటి. ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు. మేలుకరమైన సంగతుల్లో క్రీస్తునందు మారు మనసు, రక్షణ, బాప్తీసం తీసుకున్న వారికి, దేవునియందు నిరీక్షణ ఉంచే వారికి మరణం అనేది అత్యంత ధన్యకరమైందని చెప్పి బైబిల్ బోధిస్తూ ఉంది. అందుకే అపోస్తుడైన పౌలు ఫిలిప్పీ ఒకటి ఇరవై ఒకటి వచనంలో బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అని చెప్పి క్రైస్తవ లోకానికి గొప్ప ఆత్మీయ సత్యాన్ని తెలియజేయడం జరిగింది. క్రీస్తు కోసం సిద్ధపాటు కలిగి ఉన్నాడు. మంచి పోరాటం పోరాడి తన జీవితాన్ని ముగించడం జరిగింది. హెబ్రీ పదకొండో అధ్యాయం మొత్తం కూడా విశ్వాస వీళ్ళందరూ నిరీక్షణ కలిగి దేవుని యొక్క రాజ్యం కోసం ఎదురు చూస్తున్నట్టుగా గ్రంథకర్త వివరిస్తూ ఉన్నాడు. ప్రకటన పద్నాలుగు పదమూడవ వచనంలో ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులని గొప్ప మాటను తెలియజేయబడింది. కాబట్టి ఈ లోకములో ఒకని జన్మదినం కంటే మరణదినమే మేలు. కెనడియన్ రైటర్గా ఉన్నటువంటి రాబిన్ శర్మ తన తండ్రి, ఇదిగో నువ్వు పుట్టేటప్పుడు అందరూ నవ్వారు, కానీ పోయేటప్పుడు అందరూ ఏడవాలని చెప్పి లోకాన్ని ప్రభావితం చేయమని చెప్పి గొప్ప మాట తెలియజేశాడు. ఆమె.